కోసం ప్రయత్నం చేస్తాం. అందరూ మీ అంత సహకారం కావాలి. మంచి మంచి కార్యక్రమం తప్పకుండా సహకారం ఉంటుంది, చెడ్డ కార్యక్రమం సహకారం ఉండదు కూడా మనం చేసుకుంటాం ఏ విషయంలో కానీ. అంటే ఇక్కడ గత ఐదు సంవత్సరాలు బయట చెడిపోయింది. డోన్లో ఇల్లీగల్ మైనింగ్, ఇల్లీగల్ ల్యాండ్స్ కొట్టేశారు, అన్ని రకాల ఇబ్బంది పడ్డాం, మీకు అందరు తెలుసు. తర్వాత ల్యాండ్ మన సర్వే చాలా భయంకరమైన చట్టం తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ చట్టం తీసేసాం మేము, సర్వే యాక్ట్ తీసేసాము. మీ పొలం మీకు వస్తుంది, మీ పట్టా మీకు వస్తుంది, భయ భయపడే పని లేదు. గత ప్రభుత్వం చేసిన కార్యక్రమం రద్దు చేశాం. మీ పొలం మీకు ఉంటుంది, మీ పాస్బుక్ మొత్తం తొందరనే సర్వే చేపించి మీ పాస్బుక్ అంతా ఇస్తాం. టైటిల్ యాక్ట్ ఇందులో ఉంది, టైటిల్ యాక్ట్ ఉంది ఇందులో తీసేసాం మనం. కాబట్టి ఎవరు భయపడే పని లేదు, మీ పొలం మీకు ఉంటుంది. దాంతోపాటు బ్యాంక్ పోవచ్చు, రుణం తీసుకోవచ్చు, రకరకాలుగా ఇబ్బంది లేకుండా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. తప్పకుండా మీ అందరూ కూడా సహకరించాలి. తప్పకుండా అంతా కలిసి కుల మత భేదం లేకుండా, పార్టీ సంబంధం లేకుండా గతంలో చేశారు, పైకాబాలుగా చేశారు కార్యక్రమాలు. ఈ ఊరు కూడా ఛాలెంజ్ చేశాను అన్ని ఊర్లో కూడా, కానీ దాన్ని పట్టించుకోలేదు. ఎవరు పని మాట చేస్తారు దగ్గర పట్టించుకోవట్లేదు. అవన్నీ ఉండకూడదు, మంచి పద్ధతి కాదు. అంతా కలిసి ఎలక్షన్ అయిపోయినాయి, ఇప్పుడు అభివృద్ధిలో పోలే మనం. ఎవరైనా దౌడు చేస్తే మాత్రం సహించే సమస్య లేదు. ఎవరైనా కానీ దౌడు చేస్తే సహించే సమస్య లేదు. సపోర్ట్ అంటే నా పార్టీ కానీ ఏ పార్టీ కానీ నేను మాత్రం సహించే శక్తి లేదు. వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఏ గ్రామంలో ప్రశాంతంగా ఉండాలి. నా ఉద్దేశం ఏ ఊరికి పోలీసులు రాకూడదు, అంత ఫ్రీగా బతకాలి. పోలీసు వస్తే లాంటి బాగుంటుంది మాకు అర్థమైంది. కాబట్టి ఇక మీదట ఏ ఊరిలో ప్రశాంతంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో గ్రామాల్లో పోలీసు రాకూడదు, అంటే ఆ గ్రామ బాగుందని లెక్క మాకు కాదు. అలా ఉండాలి మేము కోరుకుంటూ తప్పకుండా ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, తప్పకుండా మీకు అండగా ఉంటారు. ఏదైనా సమస్య ఉంటే తప్పకుండా నా తీసుకొస్తే తప్పకుండా మీ అధికారులు చెప్పి, మా నాయకులు చెప్పి తప్పకుండా అన్ని సరే ఫోకస్ ఉంటే చూడండి. డాక్టర్ గారు, డాక్టర్ గారు పంచాయతీలో ఫాగింగ్ మిషన్ ఉందా? ఎన్ని ఉన్నాయి మీకు? వంద మొత్తం మీద తీసుకో. ఎంత కాస్ట్ అది? రాయండి, రేపు వంద బట్టి చూడండి. ఎప్పుడు చేస్తారు ఫాగింగ్? రేపు చేస్తారా? ఎందుకు రేపు? ఎందుకు రేపు ఏమి చేయండి. ఎల్లుండి వస్తారు ఫాగింగ్. ప్రతి ఊరు చెప్పారు, ప్రతి ఊరు రాడు, ప్రతి ఊర్లో ఫాగింగ్ చేయాలి. ఇచ్చుకొని పెట్టి చదువుకోవడానికి ప్రయత్నం చేస్తాం. చదివించి మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం.